అది గవర్నమెంట్ హాస్పిటల్ కదా, మరి ఇట్లా మతపరమైన కార్యక్రమాలు చేయొచ్చా?
అవును సార్.
అనుకున్నదే ప్రభుత్వ కార్యాలయాల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ మతపరమైన కార్యక్రమం ఎట్లా చేస్తారని.
హలో
ఆ, నమస్తే సార్, నా పేరు దూపం చంద్రశేఖర్, అడ్వకేటు, Haindavasakthi అనే సంస్థ నుంచి సార్.
సార్ చెప్పండి అన్న.
ఏ ఏం లేదు, ఈ టైంకి semi christmas celebrations జీజీహెచ్లో దాని సంగతి ఏంటో కనుక్కుందామని చేశాను సార్.
అన్న చెప్పండి అన్న.
semi christmas celebration జరగట్లేదా సార్?
సార్ జరుగుతున్నాయన్నా.
అది గవర్నమెంట్ హాస్పిటల్ కదా, మరి ఇట్లా మతపరమైన కార్యక్రమాలు చేయొచ్చా?
అవును సార్. అందరు కలిసి చేసుకుంటున్నాం సార్ అది.
అంటే క్రిస్టియన్స్ ఉన్నారా మీ దాంట్లో?
ఉన్నాం సార్, చాలా మంది ఉన్నాం.
ఆ, అంటే మీరు కూడా క్రిస్టియనా? ఉన్నా ఉన్నామంటున్నారుగా,
లేదు సార్, నేను హిందూ సార్.
మరి ఉన్నామంటున్నారు కదా.
అందరం కలిసి ఉంటున్నాం కదా సార్.
కల్- కలిసి ఉన్నా సరే రాజ్యాంగం article twenty eight one two చూసుకోండి, మతపరమైన కార్యక్రమాలు చేయకూడదు ప్రభుత్వ సంస్థల్లో. మెయిన్ కమిటీ ఎవరు? క్రిస్టియన్ కమిటీ ఉంటారు కదా, ఎందుకంటే మిగతా వాళ్ళకి క్రిస్మస్ ఎట్ట చేయాలో తెలియదు, ఉండి చేపిస్తారు అదంతా. మీరే గుడికి వెళ్తారు? మీ కులదైవం ఎవరు?
నేను శివుని కొలుస్తాను సార్.
ప్రభువును యెహోవాను ఆరాధించడం ఎట్టాగో తెలియదు కదా. ఇప్పుడు ఎవరు ఆర్గనైజ్ చేస్తుంది ఎవరు అక్కడ?
ఒకళ్ళని లేదు సార్, అందరం కలిసే ఉన్నాము. ఒకళ్ళు సపరేట్ కానీ ఇలా ఇలా అని.
సార్ జూనియర్ అసిస్టెంట్, మీరేం చదువుకున్నారు?
సార్ Degree sir.
ఆ, డిగ్రీ చదువుకున్నారంటే నేను తెలుగులో మాట్లాడుతుంది అర్థమై ఉండొచ్చు కదా. మన అంటానికి అవకాశం లేదు. మీరు శివుణ్ణి కొ- కొలుస్తారు, అభిషేకం చేయడం ఎట్లాగో మీకు తెలిసిద్ది, యెహోవాని యేసుని పూజించడం ఎట్లాగో మీకు తెలిసిద్దా?
సరే సార్.
తెలియనప్పుడు మీరు ఎట్లా ఆర్గనైజ్ చేస్తారు? దానికి సంబంధించి ఆ విషయం మీద పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరో చెయ్యాలి. అది ఎవరో అని అడుగుతున్నా నేను. అది నేను అడ్వకేట్ ని, కొంచెం ఆలోచించి చెప్పండి. ఆర్గనైజింగ్ కమిటీ ఎవరు?
అంటే back side sir, hospital back side ఉన్నాను.
రెండు నిమిషాల్లో ఫోన్ చేస్తా, మేడం గారికి ఫోన్ ఇవ్వండి తీసుకెళ్ళి.
Okay sir.
Sir madam meeting లో ఉన్నారు, నేను మాట్లాడతానన్నారు. మీ నెంబర్ ఇచ్చాను మేడం, కాల్ చేస్తారంట మేడం.
ఎట్లా నేను నేను అడగాలనుకున్నదే ప్రభుత్వ కార్యాలయాల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ మతపరమైన కార్యక్రమం ఎట్లా చేస్తారని. ఒక్క మాట్లాడి
సార్ ఒకటి చెప్పనా సార్, ఇక్కడ అందరం అన్నదమ్ముళ్ళ కలిసి ఉంటాం. వాళ్ళు వినాయక చవితి చేస్తారు, మేము వీళ్ళు క్రిస్టియన్స్ ఏమో semi christmas చేసుకుంటారు, వినాయకుని కూడా పెడతారు ఇక్కడ మన హాస్పిటల్ ఎదురు.
అసలు ఒక్క నిమిషం ఒక్క నిమిషం శేషు గారు, మీ వెర్షనే తేడాగా ఉంది.
నా వర్షం తేడా కాదు సార్, జరిగేది మీకు చెప్తున్నా. హాస్పిటల్లో ఏం జరిగిద్దని మీకు చెప్తున్నా.
వినండి వినండి సార్, సార్ నా మాట విని గమనించండి, తర్వాత చెప్పండి. ఇంట వాళ్ళు వినాయక చవితి చేస్తారంటే మీరు క్రిస్టియన్లని అర్థం.
చెప్పండి సార్. సార్ ఇక్కడ హాస్పిటల్లో మేము అందరం కలిసి మెలిసి ఉంటాం. వాళ్ళు ఏదైనా ఫంక్షన్ చేస్తే మేము వెళ్తాము. ఫంక్షన్ అని కాదు, ఇదంతా ఒక గెట్ టుగెదర్ లాగా చేసుకుంటా ఉంటారు సార్ అందరు వాళ్ళు.
సార్ ఒక మాట,
అంతకుముందు నాకు ఇక్కడ ఏం జరిగేదో నాకు అంతకుముందు తెలియదు సార్, నేను కొత్తగా వచ్చున్నాను ఇక్కడికి. ఇప్పుడు వాళ్ళు మా హాస్పిటల్ చెప్పేది ఏమనండి, మీరు చెప్పింది ఒకసారి నేను చెప్పేది సార్, ఇక్కడ ఏం జరిగిందో మీరు చెప్పిన తర్వాత మీరు మీరు క్లుప్తంగా మాట్లాడండి సార్. వాళ్ళు హాస్పిటల్ ఆపోజిట్ లోనే పెద్ద పది అడుగులు ఇరవై అడుగులు వినాయక చవితిని పెడతారు, దానికి ఏడెనిమిది రోజులు పూజ చేస్తారు. అప్పుడు మేము వెళ్తాం, మేము భోజనం చేస్తాము వాళ్ళు భోజనాలు పెడితే.
సరదాగా వెళ్ళి పార్టిసిపేట్ డ్యాన్స్లు అవి వేస్తారు వాళ్ళు, పార్టిసిపేట్ చేస్తాము. అట్లానే ఇక్కడ ఉన్న క్రిస్టియన్స్ ఏదైనా semi christmas చేస్తే వాళ్ళు కూడా వస్తారు, పార్టిసిపేట్ చేస్తారు, భోజనాలు చేస్తారు సార్. ఇక్కడ జరిగే ప్యాటర్న్ అయితే నేను చూసింది అది సార్.
సరే, ఓకే. ఒక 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 మాట ఒకసారి గమనించండి జాగ్రత్తగా. మీ వెర్షన్ లో మీరు క్రిస్టియన్లు అని చెప్తున్నారు అంతేగా?
నేను క్రిస్టియన్ కాదు సార్.
మీ వెర్షన్ అయితే మాట్లాడే విధానం అట్లా ఉంది. వాళ్ళు
మళ్ళీ నా మాట అంటే ఇప్పుడు మీరు నా మాటను బట్టి మీరు నా క్యాస్ట్ మీరు చెప్తారా సార్ మీకు?
క్యాస్ట్ కాదు సార్, అది మతం. క్రిస్టియానిటీ అనేది మతం.
సరే, మొత్తం ఇప్పుడు నేను నా మాటను బట్టి మీరు నా మతం ఏదో చెప్తారు సార్ మీరు?
నాకు అది అర్థమైంది సార్, అట్లా అర్థమైంది అని మీకే మళ్ళీ కమ్యూనికేషన్ లో తేడా ఉండకూడదని మీకే ఆ మాట చెప్తున్నా. అవునో కాదో మీరే వస్తారు.
సార్ ఒకటి సార్ ఒకటి ఒకటి చెప్పనా సార్, నేను ఇక్కడ చిన్న ఉద్యోగిని, మీరు ఏదైనా ఉంటే మాట్లాడదలుచుకుని సూపరింటెండెంట్ మేడంతో మాట్లాడండి సార్, ఓకేనా?
మీతో మాట్లాడకూడదు అయితే ప్రభుత్వ అధికారులతో పౌరులు మాట్లాడ
నేను అధికారిని కాదు సార్, నేను ఉద్యోగిని. అధికారి వేరు, ఉద్యోగి వేరు.
అదే సార్, మీరు మీరు గవర్నమెంట్ శాలరీ తీసుకుంటున్నారా
అదే అంటున్నానే సార్, నేను ఉద్యోగిని, నేను అధికారిని కాదు.
సార్? గవర్నమెంట్ ఉద్యోగస్తులు అధికారి అంటే అధికారమే ఉండాలని కాదు, మీకు కొన్ని డ్యూటీస్ ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, మీకు కొన్ని అథారిటీ ఉండిద్ది.
ఓకే, చెప్పండి సార్, చెప్పండి.
రికార్డులు మెయింటైన్ చేయడం అనే అథారిటీ అన్న ఉంటది కదా.
నేను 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 క్లాస్ ఫోర్ ఎంప్లాయీ సార్, నాకు అథారిటీ ఏముంటుంది, నాకు అర్థం కాదు.
ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగస్తులే కదా సార్, ప్రభుత్వ మాట్లాడకూడదా?
ఆ ప్రభుత్వ ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా నాకు అథారిటీస్ ఏమి ఉండవు సార్. నాకు
ప్రభుత్వ ఒక ప్రభుత్వ ఉద్యోగితో పౌరుడు మాట్లాడొచ్చా లేదా సార్? పోనీ అదే సార్ ఇప్పుడు జరుగుతుంది కూడా అదే.
మా బ్రహ్మాండంగా మాట్లాడవచ్చు మీరు,
నేను ఫోన్ చేసిన కారణం అదే, కన్సర్న్ అథారిటీ అదే డిపార్ట్మెంట్ ఆ జరిగే చోట మీరు ఉన్నారనే మీతో ఎంతసేపు మాట్లాడుతుంది.
చెప్పండి.
లేకపోతే నా
నేను జరిగే చోట నేను లేను సార్, నేను నా ఆఫీస్ రూమ్లో కూర్చున్నాను.
మీరు ఆఫీస్ లో కూర్చున్నారు, మీదే సెక్షన్ ఎక్కడ సార్ దాంట్లో?
నేను చెప్తున్నాను కదా సార్, నేను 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 క్లాస్ ఫోర్ ఎంప్లాయీ సార్, గుమస్తాను నేను.
మీ మీకు ఎక్కడ సపరేట్ గా రూమ్ ఏమన్నా ఉందా? ఏ
నాకు సపరేట్గా ఏం రూమ్ లేదు సార్. మా ఏడీ గారు వాళ్ళు మేము అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్లో కూర్చుంటాం, ఇందులో నేను కూర్చుంటాను సార్.
అది ఎక్కడ? అది నాకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి, అది నేను అడుగుతుంది, వేరే ఏం కాదు.
ఇప్పుడు నా వివరాలు మీకు ఎందుకు సార్?
అదేం సార్ మీరు గవర్నమెంట్
నేను ఎక్కడ కూర్చుంటాను, నేను ఎక్కడ ఏం కూర్చుంటాను?
సార్ మీ డ్యూటీనే సార్ నేను అడుగుతుంది. సార్ మీ డ్యూటీని నేను అడుగుతున్నా. ఇందాక నేనేమన్నాను, మీరు ఆఫీస్ టైంలో బయట ఎందుకున్నారని అడిగా, మరి అప్పుడు అనలేదు ఆ మాట?
అవును సార్, నేను ఆఫీస్ నేను ఆఫీస్లో నేను ఆఫీస్లోనే ఉన్నాను సార్. నేను నేను వెనక్కి వచ్చాను.
అడుగుతున్నాను సార్.
ఇప్పుడు నేను చెప్పేదేనండి, మాకు తెలిసిన వాళ్ళు పేషెంట్ ఒకళ్ళు ఉంటే నేను అప్పుడు నేను వెనక్కి వచ్చినప్పుడు మీరు కాల్ చేశారు. అది ఆఫీస్ ప్రిన్సెస్ లోనే నేను ఉంది, నేను ఆఫీస్ ప్రిన్సెస్ దాటి నేను బయటికి వెళ్ళలేదు.
ఓకే యేసు గారు ఆఫీస్ ప్రిమిసెస్ నేను ఎక్కడో ఉన్నవాడిని, మీ మీరు చెప్పేది అర్థం చేసుకోవడం అవగాహన కోసం అడుగుతున్నా. మీ మీ రూమ్ ఎక్కడా, మీ డ్యూటీ ఎక్కడా, ఏం చేస్తుంటారని అడుగుతున్నా.
కింద గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ లో sir.
మాట సమాచార హక్కు చట్టం ఫోర్ వన్ బి అనే కాపీ ఉంటుంది, దాంట్లో పంతొమ్మిది అంశాలు ఉంటాయి. దాంట్లో ప్రతి ఒక్కళ్ళకి సంబంధించి విధి విధానాలన్నీ ఉంటాయి. నేను సమాచార హక్కు చట్టం కార్యకర్తగా కూడా అడుగుతున్నానని అర్థం చేసుకోండి.
Okay sir, okay sir. Sir but ఒకటి సార్, ఒకటి ఒకటి మీరు మీరు ఇంకోటి కూడా గమనించాలా, ఇప్పుడు ఓ ఇది నాకు బిజీగా ఉన్న ఆఫీస్ టైమింగ్స్ అనమాట.
చెప్పండి.
ఇప్పుడు అవన్నీ వదులుకొని నేను మీతో మాట్లాడలేను కదా సార్. ఇప్పుడు నా ఆఫీస్ ఇప్పుడు నాకు నాకు నా ఫ్రీ టైం నాకు ఫ్రీ టైం ఒకటి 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 సార్,
మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా చేస్తున్నారు సార్? సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా చేస్తున్నారు? Semi christmas celebrations మీ కాంపౌండ్ లో బిజీగా ఉన్న టైంలో ఎలా చేస్తున్నారు?
నేను అంటుంది అదే సార్, అది వాళ్ళు ఎవరో క్రిస్టియన్ సెలవులు పెట్టుకొని వాళ్ళు ఆ డే ఆఫ్ లో సెలవులు పెట్టుకొని వాళ్ళు వాళ్ళ పరిధిలో చేసుకున్నారు సార్. మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు సార్ మేము వెళ్తాం.
హాస్పిటల్లో ఎలా చేస్తారు సార్? ప్రభుత్వ కార్యాలయంలో ఎలా చేస్తారు?
మరి అట్ట అనుకుంటే వాళ్ళు వాళ్ళు వినాయక చవితి కూడా ప్రభుత్వ కార్యాలయంలో చేస్తున్నారు కదా సార్.
మీరు బయట పెట్టారు, వినాయకుడికి బయట పెట్టారని చెప్పారు హాస్పిటల్ బయట. మీరు చెప్పింది మీరే ఖండిస్తున్నారు.
వినాయకుడు సార్, నేను అంటుంది వినాయకుని బయట అంటే బయట కాదు సార్, అది హాస్పిటల్ ప్రిన్సెసే.
ఆ మరి అప్పుడు ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు అబ్జెక్షన్ చెప్పలేదు? మీకు తెలియదు, ఆ విషయం తెలియదు సార్,
నేనేం సార్, ఇది భలే ఉంది సార్. దేవుడు దేవుడు పెడితే అబ్జెక్షన్ అబ్జెక్షన్ చేయక నేనే ఊరిని సార్.
మీకు తెలియదు సార్, సబ్జెక్ట్ మీకు తెలియదు, అందుకనే మీరు అబ్జెక్షన్ చెప్పలేదు. యేసు ప్రభు దేవుడా సార్? యెహోవా దేవుడా? పోనీ మీ ఉద్దేశం ప్రకారం.
సార్ అవన్నీ నాకు తెలియదు సార్, నేను అంత పెద్ద వ్యక్తిని కాదు.
మరి తెలియనప్పుడు మాట్లాడకూడదు సార్ శేషు గారు, తెలియని సబ్జెక్ట్ జోలికి వెళ్ళకూడదు.
ఇదే సార్ మీరు భలే ఉంది, నన్ను ఒక ఉద్యోగం పట్టుకొని మీరు ఏదో ఫోన్ చేసి నన్ను మీరు నా వృత్తుల గురించి అడుగుతారు, తెలియని సబ్జెక్ట్ గురించి మాట్లాడకూడదు అంటారు.
మీ మీరు సరే ఓకే, ఆ లింక్ చెప్తా వినండి, ఆ లింక్ చెబుతా వినండి ఒక మాట.
ఇప్పుడు నా ఇప్పుడు నా చెప్పండి.
Haindavasakthi నుంచి గవర్నమెంట్ ఆఫీసులు ఇట్లా చేయకూడదు semi christmas అని వేరే వాళ్ళు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వితౌట్ ఇన్స్ట్రక్షన్స్ విత్ ఇన్స్ట్రక్షన్స్ తెలీదు, మీరు semi Christmas celebrations plus lunch follows అని కూడా గ్రూప్ లో ఫార్వర్డ్ చేశారు. మీకు సంబంధం ఉంది కాబట్టి మీకు చేశాను. చెప్పండి,
నాకు దీంట్లో ఎటువంటి సంబంధం లేదు సార్.
మీరు వాట్సాప్ లో ఫార్వర్డ్ చేయలేదా గ్రూప్ లో?
ఇదే సార్ మా హాస్పిటల్ వినాయక చవితి పెట్టుకుని నేను పెట్టుకుంటాను దాన్ని, దీన్ని నేను పెట్టుకుంటాను, తప్పే ఉంది సార్ దానికి.
సరే అదే చెప్తున్నారు, నేను లీగల్ నోటీస్ పంపిస్తాను, అదే ఎక్స్ప్లెనేషన్ రిటర్న్ గా ఇద్దరు. ఓకేగా? మీరు ఫార్వర్డ్ చేశారు విత్ ఇన్స్ట్రక్షన్
ఇది సార్ ఇది సార్ సార్ ఒకటి అది అందరూ ఫార్వర్డ్ చేశారు సార్, నన్ను ఒక్కనే స్పెసిఫిక్గా మీరు అడుగుతున్నారు సార్, నాకు అర్థం కావట్లేదు.
అందరూ పనిచేసిన వాళ్ళు, సెలబ్రేషన్స్ లో పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే మేము కోర్టులో కేసు కూడా వేయదలుచుకున్నాము, చెప్పాము ఆల్రెడీ సార్ గవర్నమెంట్ సంస్థల్లో ఎక్కడా కూడా ఇట్లా semi christmas celebrations చేయకూడదు అని చెప్పి చెప్పాము.
ఎవరు చెప్పారు సార్?
ఎవరు జిల్లా కలెక్టర్లకి ఇచ్చిరి ఉన్నాయి సార్, నాలుగు రోజుల క్రితం వెళ్ళి చూసుకోండి.
సరే నేను నేను సూపరింటెండెంట్తో మాట్లాడు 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 ఇట్లా మీరు ఫోన్ చేశారని చెప్పి మేడం ఇట్లా ఎవరు ఫోన్ చేశారు మేడం, సార్ ఫోన్ చేశారు ఇట్లా చేయటం లేదంటే మేడం మీరు పర్మిషన్ క్యాన్సిల్ చేయమని చెప్తాలే సార్ మేడంకి వెళ్ళి నేను.
సరే సరే, మీరు వాట్సాప్ లో ఫార్వర్డ్ చేయలేదు, మీకు బాధ్యత లేదు.
సార్ నేను అంటుంది అందరూ ఫార్వర్డ్ చేసుకున్నారు సార్ అది, నేను నేను ఒక్కనే స్పెసిఫిక్గా ఫార్వర్డ్, మూడు వందల యాభై మంది స్టాఫ్ ఉంటే అందరూ ఫార్వర్డ్ చేశారు సార్ అంటున్నా నేను.
నాలుగు పేర్లు చెప్పండి సార్,
అది
చెప్పండి సార్, నేను మిమ్మల్ని ఒక్కనే తప్పు పట్టట్లేదు, నాలుగు పేర్లు చెప్పండి. మరి
నాలుగు పేర్లు అంటే ఎవరు ఇప్పుడు ఎవరిని ఇప్పుడు గ్రూప్ లో పెట్టింది ఎవరిని
మీరే కదా సార్ అందరూ ఫార్వర్డ్ చేశారంటున్నారు, మీ మాటే కాదంటున్నారు. నేను ఏది సొంతంగా అడగట్లా.
సార్? అదే సార్ ఇప్పుడు చాలా మంది ఫార్వర్డ్ చేస్తున్నారు సార్ దానికి.
నాలుగు పేర్లు చెప్పండి.
ఇప్పుడు ఎంతమంది
తెల్ల చీర కట్టుకున్నదల్లా నా పెళ్ళాం అంటే చల్లదు కదా, మీరు చెప్పండి నాలుగు పేర్లు మీ ఆఫీసులో.
భలే ఉంది సార్. ఇప్పుడు నన్ను నేను ఒక్కరిని ఫార్వర్డ్ చేసినందుకే అంత బ్లేమ్ చేస్తున్నారు
నేను అనలే కదా సార్, శేషు గారు నా సొంతంగా ఏం చెప్పలేదు శేషు గారు ఇంతవరకు, మీరు చెప్పినయే నేను అడుగుతున్నా. నేను ఆర్టికల్స్ మతపరంగా కార్యక్రమాలు చేయడానికి గవర్నమెంట్ ఆఫీసుల్లో అసలు లేదు sir, article twenty eight one two అని చెప్పాను.
sir. మీరు ఇప్పుడు ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ అని చెప్పారు కదా సార్, అదే మేడంతో చెప్పి నేను చెప్తాను సార్, ఓకేనా?
అది సరే సార్, ఓకే. మీరు నాకు మేడం గారి నెంబర్ ఇచ్చి నా నెంబర్ ఆమెకి ఇచ్చామన్నారు, కార్యక్రమం అయిన తర్వాత చేస్తారన్నారు, అది జరిగిపోయింది. నేను
కార్యక్రమం సార్, నేనంటున్న కార్యక్రమం అంటే ఈ కార్యక్రమం కాదు సార్, మేడం యాక్చువల్ మీటింగ్ లో ఉన్నారు, ఎవరు వస్తే
ఏ ఇందాకేమో సెలవు పెట్టారు
ఎవరు సార్ సెలవు పెట్టారు ఎవరు చెప్పారు సార్?
చెప్పారు.
సార్ నేను సెలవు పెట్టాను, నేను అసలు చెప్పనే చెప్పలేదు సార్.
మీరు కాదు మేడం గారు, మీరు కాదు మీరు కాదు ఆ ఫంక్షన్ చేసేవాళ్ళు, సెలబ్రేషన్ చేసేవాళ్ళు.
నేనేమనంటే మీ సెలవు సెలబ్రేషన్ చేసేవాళ్ళు సెలవు పెట్టాను నేను చెప్పట్లేదు సార్. నేను అంటుంది నేను మేడం గారితో మా మేడం గారు మీ వెళ్తే మీ మీటింగ్లో ఉన్నారు, నెంబర్ ఇచ్చాను సార్, మాట్లాడతానని చెప్పారు, మాకు చెప్పాను మీకు నేను.
గారు కాల్ రికార్డ్ అవుతుంది, మీకు ఒకసారి పంపిస్తాను, వింటారా జాగ్రత్తగా? మీరు చెప్పిన మాట మీరు కాదంటారు సార్ మరు నిమిషంలో. ఇట్లా ఉంటే ఇంకా
మీరేదో నన్ను ఏదేదో మాటలు పెట్టి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు సార్.
ఇట్లా ఉంటే పేషెంట్లకి ట్రీట్మెంట్, మెడిసిన్స్ ఒకటి ఒకటి పోయి ఒకటైతే ప్రమాదం అవుతుంది సార్. ఎట్లా సార్ ఇట్లాగైతే? జాగ్రత్త.
నేనైతే మేడం చెప్తాలే సార్, వెళ్ళి ఇట్లా ప్రాబ్లం ఉంటలే మేడం నేను చెప్పి చెప్తాలే సార్, ఓకేనా
నేను మాట్లాడతా, లైన్ లో ఉంటాను సార్, వెళ్ళండి. బిజీ టైం ఇక్కడ ముగి
సార్? ఇందాక ఇందాక మేము వెళ్ళినప్పుడేమో అసలు పర్మి బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతానంటే నేను కింద సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చొచ్చాను సార్, ఆమె దగ్గర మేడంకి ఇట్లా సార్కి ఫోన్ చేయండి ఎవరు లాయర్ గారు అంట అని చెప్పి.
ఉమ్.
మళ్ళీ నేను పొద్దున్న వెళ్ళి ఎక్కడ తిరగమంటారు సార్? ఉండి ఫస్ట్ ఫ్లోర్ నుండి గ్రౌండ్ ఫ్లోర్ నేను వెళ్తాను సార్.
మేమైతే మాట్లాడటానికి లేదంటారు.
నేను మాట్లాడతాను లేదని నేను చెప్పట్లేదు సార్, మళ్ళీ నేను వెళ్ళి గుర్తు చేస్తానన్నా మేడం, కొద్దిగా మేడం ఫోన్ చేసి మేడం చెప్తాను మీకు, వెళ్ళి కొద్దిసేపు ఆగి చెప్తానన్నా
ఇదే ఇదే ఏదైనా ఎమర్జెన్సీ అయితే ప్రాణాల మీదకి వచ్చింది, మీరు అందుబాటులో లేరని
సార్. మీరు మరీ ఇంకా మీరు అట్లా ఏలికేస్తే ఇట్లా మాట్లాడితే నేనేం చెప్పాలి సార్?
చెప్పేది అట్లాగే ఉంది సార్.